అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు బసినికొండ పంచాయతీకి మేము మన సీనియర్ లీడర్ నరేష్ అన్న గారు, తర్వాత సుశాంత్, తర్వాత మన ఆనంద్ ఆనంద్ గారు, తర్వాత అంతా మదనపల్లి సర్పంచులు, తర్వాత మదనపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్లు అందరూ ప్రచారంలో పాల్గొన్నాము. ఇక్కడ చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఒకటి నేను చూసేది ఏమంటే, ఒక మన జగన్మోహన్ రెడ్డి ఒకటి అంటున్నారు, ఏమంటే మనం ప్రజలకు ఏదైనా చేస్తే తిరిగి ఖచ్చితంగా వాళ్ళకు మనకు హెల్ప్ చేస్తారు అనేది ఒక ఆయన కాన్సెప్ట్. అది నిజంగానే ఈరోజు పబ్లిక్లో పోతా అనేది కనిపిస్తూ ఉంది. ఇన్ని సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా కరోనా పీరియడ్తో సహా మనుషులకు ఆదుకొని ప్రజలకు మేలు చేసింది ఆయనకు ఈరోజు ఖచ్చితంగా ప్రజలు కూడా మనసులో పెట్టుకొని కాచుకొని ఉన్నారు. సేమ్ రెస్పాన్స్ మనకు వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఆయన ఒక మాట అన్నారు, why not one seventy five అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకుని వచ్చారు. Why not one seventy five ఆ రోజు ఆ కాన్సెప్ట్ తీసినప్పుడు ఎందుకు ఆ మాట ఆయన అంటున్నాడు అనేది మాకు అప్పుడు అర్థం కాలేదు. గ్రాస్ రూట్ లెవెల్లో సర్వే చేయించేసి గ్రాస్ రూట్ లెవెల్లో ఏముందని చెప్పి అంతా జడ్జి చేసి ఆయన నా మాట అన్నారు. కేవలం నేను ఆయన ఒకే మాట అన్నాడు, కేవలం రెండు పేజీల మేనిఫెస్టో చూసి ప్రజలు నాకు నూట యాభై మూడు సీట్ల వరకు నూట యాభై మూడు సీట్ల వరకు నాకు లాస్ట్ అసెంబ్లీలో ఇచ్చారు. ఈసారి వచ్చింది మేము ఖచ్చితంగా ఈరోజు ఇంత చేసి పెట్టాను, ఒక లక్ష రెండు లక్షల నలభై వేల ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేశాను. వాళ్ళ జీవిత దీన్ని దీన్నే నేను పెంచినాను, వాళ్ళు చాలా వరకు నేను ఆదుకున్నాను. ఆ రెండు పేజీలు ఇది చూసి నాకు నూట యాభై మూడు సీట్లు ఇచ్చినప్పుడు నేను ఇంత చేసినప్పుడు నాకు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఎందుకు ఇవ్వరు అనే ఒక కాన్సెప్ట్ ఆయన పెట్టాడు. అది నిజంగానే నిజం అనిపిస్తూ ఉంది. ఇది ఇన్ని దినాలు మనకు కూడా తెలియకుండా ఉంది. ఈరోజు ఇప్పుడు ప్రజల్లో పోతా ఉంటే ఖచ్చితంగా అదే రెస్పాన్స్ వస్తూ ఉంది. ఇప్పుడు ఆయన కూడా మొన్న మనము అంతా సిద్ధం అనే సభలన్నీ సక్సెస్ చేసేసుకుని ఈరోజు ఆయన మదనపల్లి కూడా మేము మేము సిద్ధం మేము సిద్ధం అనే టైప్లో ఒక ఇది పెట్టేసి ఒక సభ పెట్టేసి ఈరోజు ఆయన మదనపల్లి మదనపల్లిలో బహిరంగ సభ వచ్చింది రెండో తేదీ టిప్పు సుల్తాన్ మైదానంలో సాయంకాలం మూడు గంటలకు అక్కడ మనం తలపెట్టినాము. మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక లక్ష మంది హాజరవుతారని మా అంచనా ఉంది. ఖచ్చితంగా మన మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు, తర్వాత వచ్చింది మదనపల్లి మున్సిపాలిటీ, తర్వాత రామసముద్రం నిమ్మనపల్లి మండలం అందరూ ఈ సభకు వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదిగాక ఇంత చేసిన మన ఐదు సంవత్సరాలు ఈయన సీఎం అయిన మరుక్షణం నుంచి ప్రజల కోసం అంకితం చేసి ప్రజా ఆయన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మనము ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేసి రానున్న ఎన్నికల్లో మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్లస్ ఎంపీ అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ ఈ విధంగా మేము ఈరోజు పర్యటన చేస్తూ ఉంటే ఎక్కడ చూసినా మాకు చాలా వరకు welcome బాగా చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మిగతా కాన్స్టిట్యూన్సీ అంతా మేము తిరిగితే సేమ్ ఎక్స్ సేమ్ రిజల్ట్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ ఈ అవకా ఈ రకంగా మాకు welcome చేస్తున్న ప్రజలకు అభినందనలు తెలుపుకుంటూ మేము ఇదే విధంగా ఎలక్షన్స్ అయ్యే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ప్లస్ పోలింగ్ అయ్యే వరకు కూడా ఇదే విధంగా ప్రజలు మీ మధ్యకు వస్తాము. అన్ని సమస్యలు మేము తిరిగేటప్పుడు కూడా ఏమేమి గ్రీవెన్సెస్ ఉన్నాయో అన్నీ నోట్ చేసుకుంటా ఉన్నాము. ఎక్కడ సిమెంట్ రోడ్లు కావాలా, సీసీ రోడ్లు కావాలా, కరెంట్ పోల్స్ ఏం కావాలా అన్నీ మేము నోట్ చేసుకుంటా ఉన్నాము. తిరిగి గెలిచిన వెంటనే తిరిగి మళ్ళీ ఇక్కడికే మేము వస్తాము, ఆఫీసర్లతో పాటు వస్తాము. అన్ని రకంగా అన్ని రకాలుగా ఇక్కడే ప్రార్థన చేసి అదే రకంగా ఏమేమి కావాలో అన్ని సదుపాయాలు కల్పిస్తామని అందరి సమక్షంలో హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.